ప్రభాస్ నటించిన 'కల్కి' సినిమాపై తెలంగాణ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిన్నపాటి రివ్యూ రాశారు. తాను సినిమా చూశానని, బాగుందంటూ కితాబునిచ్చారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు. ప్రభాస్ నటించిన 'కల్కి twenty eight ninety eight A D సినిమాను ఈ రోజు కుటుంబ సమేతంగా చూశానని పేర్కొన్నారు. మహాభారతాన్ని, భవిష్యత్ కాలాన్ని సమ్మిళితం చేస్తూ దర్శకుడు నాగ్ అశ్విన్ అద్భుతంగా ఈ సినిమాను తెరకెక్కించారని ప్రశంసించారు. ఈ సినిమాలో లెజెండరీ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనెలు అద్భుతంగా నటించారన్నారు. ప్రముఖ టాలీవుడ్ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్వినీ దత్, స్వప్నదత్, ప్రియాంక దత్ నిర్మించిన ఈ సినిమా ఓ విజువల్ వండర్ అన్నారు.